మీకు స్పాన్సర్షిప్ రావాలంటే నన్ను పార్ట్నర్గా జాయిన్ చేసుకోవాలి అని కండిషన్ పెట్టి సాక్షి రిషి వాళ్ళ ఇంట్లో నుంచి బయటకు వచ్చేస్తుంది కదా. తర్వాత సాక్షి కారులో వెళుతూ నవ్వుకుంటూ ఉంటుంది. జగతి మహేంద్ర రిషి వంక చూస్తూ ఉంటారు. ఏంటి నాన్న, ఏం నిర్ణయం తీసుకోవాలి అనుకుంటున్నావు అని అంటాడు మహేంద్ర. ఇంకా నేనేమీ ఆలోచించలేదు డాడ్, వదిలేయండి అని అంటాడు రిషి. అది కాదు నాన్న, తను పార్ట్నర్గా చేరాలి అని ఎందుకు అనుకుంటుందో నాకు అస్సలు అర్థం కావడం లేదు. మనకి తను నిజంగా హెల్ప్ చేయాలి అనుకుంటుందా, లేకపోతే ఏదైనా ఉద్దేశం ఉండుంటుందా? నిజంగా హెల్ప్ చేసేవాళ్ళు ఏమీ ఆశించరు, కానీ తను పార్ట్నర్షిప్ కోరుకుంటుంది అంటే నాకెందుకో భయంగా ఉంది నాన్న, వద్దు అనిపిస్తుంది. నో చెప్పే నాన్న, స్పాన్సర్షిప్ ఇప్పుడు కాకపోతే తర్వాతైనా దొరుకుతుంది. దీనిని బోర్డ్ మీటింగ్ వరకు తీసుకువెళ్ళడం ఎందుకు, నో చెప్పేసేయచ్చు కదా నాన్న అని అంటాడు మహేంద్ర. అవును రిషి, నాకు కూడా అలానే అనిపిస్తుంది అని అంటుంది జగతి. అమ్మా డాడ్, మీరేం భయపడకండి, అయినా మనం ఇంకా నిర్ణయం ఏమి చెప్పలేదు కదా, మనం డెసిషన్ కూడా తీసుకోలేదు, ఎందుకు భయపడుతున్నారు అని అంటాడు రిషి. అది కాదు నాన్న, జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి, లేకపోతే మనమే నష్టపోతాం, అందుకే నిన్ను హెచ్చరిస్తున్నాను అని అంటుంది జగతి. సరే అమ్మా, ఈ విషయం గురించి మీరు ఇంకా ఆలోచించకండి, టెన్షన్ తీసుకోకండి అని అంటాడు రిషి. ఒక పక్క సాక్షికి దేవయాని ఫోన్ చేస్తుంది. హాయ్ ఆంటీ, ఏం చేస్తున్నారు అని అంటుంది సాక్షి. నేనేం చేయట్లేదు సాక్షి, నువ్వేం చేస్తున్నావు? రిషి వాళ్ళ అడ్రస్ తీసుకుని వెళ్ళావు, ఇంటికి వెళ్ళావా? ఏం జరిగింది? రిషి నీతో మాట్లాడా? ఏదో ప్లాన్ అన్నావు, నీ ప్లాన్ సక్సెస్ అయిందా అని ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూనే ఉంటుంది దేవయాని. ఆంటీ, ఆల్మోస్ట్ సక్సెస్ అయినట్లే, త్వరలోనే రిషి నుంచి గుడ్ న్యూస్ వింటానని అనుకుంటున్నాను అని అంటుంది సాక్షి. చూడు సాక్షి, మేము ఎలాగో ఏమీ చేయలేక రిషిని గెలవలేకపోతున్నాం, నువ్వైనా గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని అంటుంది దేవయాని నవ్వుతూ. ఖచ్చితంగా మీ ఆశీస్సులు నాకు ఎప్పుడూ ఉండాలంటీ అని అంటుంది Sakshi. All the very best Sakshi, నువ్వు అనుకున్నది సాధించు అని దేవయాని ఫోన్ పెట్టేసి నవ్వుకుంటూ ఉంటుంది. ఏంటి మమ్మీ ఒక్కదానివే నవ్వుకుంటున్నావు అనుకుంటూ శైలేంద్ర దేవయాని దగ్గరికి వస్తాడు. ఏమీ లేదురా, సాక్షి ఫోన్ చేసింది, తన ప్లాన్ సక్సెస్ అయ్యేటట్టు ఉందని ఫోన్ చేసి చెప్పింది, అందుకే విజయం సాధించమని ఆశీర్వదించి నవ్వుకుంటున్నాను అని చెప్తూ ఉంటుంది దేవయాని. మనమే ఏమీ చేయలేకపోయాం, ఆ సాక్షి ఏం చేస్తుంది మమ్మీ అని అంటాడు శైలేంద్ర. సాక్షిని తక్కువ అంచనా వేయకు శైలేంద్ర, మనం చేయలేనిది సాక్షి చేసి చూపిస్తుంది, చూస్తూ ఉండు అని అంటుంది దేవయాని. దేవయాని సాక్షితో ఫోన్లో మాట్లాడింది, శైలేంద్రతో మాట్లాడింది మొత్తం కూడా ధరణి వినేస్తుంది.
ఒక పక్కన వసు వాళ్ళ బెడ్రూమ్లో బెడ్ పైన కూర్చుని తీవ్రంగా ఆలోచిస్తూ ఉంటుంది. రిషి అప్పుడే రూమ్లోకి వస్తాడు. పిల్లలు ఏడుస్తూ ఉంటారు. వసు, పిల్లలు ఏడుస్తున్నా పట్టించుకోకుండా ఏం ఆలోచిస్తున్నావు అని అంటాడు రిషి. వసు ఏమీ మాట్లాడదు. వసు ఏం ఆలోచిస్తున్నావు అని వసు భుజం పైన చేపెట్టి కదుపుతాడు. హా సార్ ఎప్పుడొచ్చారు అని అంటుంది వసు ఉలిక్కుపడుతూ. ఏమైంది నీకు, ఏం ఆలోచిస్తున్నావు? పిల్లలు ఏడుస్తున్నారు, అది కూడా వినిపించడం లేదా అని అంటాడు రిషి. అయ్యో ఏదో ఆలోచనలో పడి అని గబగబా పిల్లల్ని ఒడిలోకి తీసుకుంటుంది వసు. అలా వాళ్ళిద్దరికీ కూడా పాలు పట్టించి నిద్రపుచ్చుతుంది. రిషి వసుని గమనిస్తూనే ఉంటాడు. పిల్లలు పడుకున్న తర్వాత రిషి వసు పక్కనే కూర్చుని, ఏమైంది నీకు, దేని గురించి ఆలోచిస్తున్నావు, అంత పరధ్యానంగా ఉన్నావేంటి అని అంటాడు. ఏం లేదు సార్ అని అంటుంది వసు. నీ మనసులో ఏముందో నేను చెప్పనా అని అంటాడు రిషి. చెప్పండి చూద్దాం అని అంటుంది వసు. సాక్షి తెచ్చిన ప్రపోజల్ని నేను యాక్సెప్ట్ చేస్తానా రిజెక్ట్ చేస్తానా అని ఆలోచిస్తున్నావు కదూ అని అంటాడు రిషి. ముందు ఈ విషయం చెప్పండి, మీరేమనుకుంటున్నారు అని అంటుంది వాసు. అనుకోవడానికి ఏముంది, నేను దాని గురించి అయితే ఏమీ ఆలోచించాలి అనుకోవడం లేదు అని అంటాడు రిషి. కానీ నేను దాని గురించే ఆలోచిస్తున్నాను అని అంటుంది వాసు. మరీ అంత ఆలోచించి టైం వేస్ట్ చేసుకోకు. నీకు ఇష్టం లేదు అని తెలిసి కూడా నేను సాక్షి ప్రపోజల్ని ఎలా యాక్సెప్ట్ చేస్తాను అనుకున్నావు అని అంటాడు రిషి. నాకు ఇష్టం లేకపోయినా సాక్షి ప్రపోజల్ని యాక్సెప్ట్ చేయమంటే నా కోసం మీరు యాక్సెప్ట్ చేస్తారా అని అంటుంది వసు. రిషి ఆశ్చర్యంగా వసు వంక చూస్తూ, నువ్వేనా మాట్లాడేది అని అంటాడు. నేనే మాట్లాడుతున్నాను, చెప్పండి యాక్సెప్ట్ చేస్తారా అని అంటుంది వసు. అర్థమైంది, నువ్వు కారణం లేకుండా ఏ నిర్ణయమూ తీసుకోవు. నువ్వే సాక్షి ప్రపోజల్ని యాక్సెప్ట్ చేయాలి అని చెప్తున్నావు అంటే దానికి కారణమేంటో నాకు కూడా చెప్పకూడదా అని అంటాడు రిషి. మీకు చెప్పకుండా నేను ఎలా ఉంటాను సార్, మీ దగ్గర దాయాలి అనుకోవడం లేదు. ధరణి అక్క ఫోన్ చేసింది. దేవయాని మేడం సాక్షితో ఫోన్లో మాట్లాడిన మాటలన్నీ ధరణి అక్క విన్నదంట. ఆ విషయాన్నే చెప్పి సాక్షి ఏదో ప్లానెడ్గానే వచ్చింది, జాగ్రత్తగా ఉండమని హెచ్చరించింది. అందుకే ఆలోచిస్తున్నాను, శత్రువుని పక్కన పెట్టుకోవడం ప్రమాదమే, కానీ కొన్ని కొన్నిసార్లు శత్రువుని పక్కన పెట్టుకోవడమే మంచిది అనిపిస్తుంది. ఎందుకంటే సాక్షికి మనం అవకాశం ఇవ్వకపోతే తను బయట నుంచి పగతో కోపంతో ఏం చేస్తుందో మనకు తెలియకుండా చేస్తుంది. అదే అవకాశం ఇచ్చి పక్కన పెట్టుకుంటే తను ఏం చేసినా తన కదలికల్ని, తను చేసే పనుల్ని గమనించవచ్చు. దాని గురించి ఆలోచిస్తున్నాను సార్. తన ప్రపోజల్ని రిజెక్ట్ చేస్తే తన నుండి మనకు వచ్చే ప్రమాదాల్ని మనం తెలుసుకోలేకపోతాం. అదే తన ప్రపోజల్ని యాక్సెప్ట్ చేస్తే సాక్షి వేసే ప్రతి అడుగు మన అండర్లో ఉంటుంది. ప్రమాదాన్ని ఈజీగా నివారించవచ్చు. శత్రువుకి అవకాశం ఇవ్వకుండా, తను బయట నుండి కుట్రలు చేయడానికి ఛాన్స్ ఇవ్వకుండా మనం అవకాశం ఇచ్చి ఆ కుట్రలను నివారించగలిగితే బాగుంటుందని ఆలోచిస్తున్నాను. మీరేమంటారు అని అంటుంది వసు. కొరివితో తలగోక్కోవడం అంటే ఇదేనేమో అని నవ్వుతాడు రిషి. సార్, మీకు జోవియల్గా అనిపించినా రిస్క్ చేయడం బెటర్ అని అనిపిస్తుంది, మీరేమంటారు అని అంటుంది వసు. రిస్క్ అని తెలిసి రిస్క్ తీసుకోవడం మనకు అవసరమా అని అంటాడు రిషి. సాక్షి గురించి మీకన్నా నాకే బాగా తెలుసు. మనం అవకాశం ఇవ్వకపోతే ఖచ్చితంగా అస్సలు వదిలిపెట్టదు. తను బయట నుంచి చాలా రకాలుగా మనల్ని దెబ్బతీయాలని ప్రయత్నాలు చేస్తూనే ఉంటుంది. అందుకే తనకి ఆ అవకాశం ఇవ్వకుండా మనమే అవకాశం ఇచ్చి తన ప్రతి కదలికని గమనిద్దాం అంటున్నాను అని అంటుంది వసు. నీ ఇష్టం అని అంటాడు రిషి. నా ఇష్టం కాదు సార్, మీరు కూడా ఒకసారి ఆలోచించండి, నా ఆలోచన కరెక్ట్గానే అనిపిస్తుంది అని అంటుంది వసు గారాబం పోతూ. నువ్వు చెప్పింది కూడా కరెక్ట్గానే అనిపిస్తుంది. బోర్డ్ మీటింగ్లో బోర్డ్ మెంబర్స్ అందరూ కూడా యాక్సెప్ట్ చేయాలి కదా, అప్పుడు ఆలోచిద్దాంలే అని అంటాడు రిషి నవ్వుతూ. నా ఆలోచన మీకు అర్థమైంది కదా సార్, నాకు అదే చాలు అని అంటుంది వాసు. అవును, నాదొక డౌటు, సాక్షికి మన ఇంటి అడ్రస్ ఎలా తెలిసింది? పెద్దమ్మే సాక్షికి మన ఇంటి అడ్రస్ చెప్పుంటుందా అని అంటాడు రిషి. మీకు ఇంకా డౌటా సార్ అని అంటుంది వసు నవ్వుతూ. వాళ్ళు మారరంటావా అని అంటాడు రిషి బాధగా. మారుతారు సార్, ఎందుకు మారరు? దానికి ఒక టైం ఉంటుంది, అప్పుడు ఖచ్చితంగా మారుతారు. అప్పటి వరకు మనం వెయిట్ చేయాలి అని రిషికి ధైర్యం చెబుతూ ఉంటుంది వసు. ఇంకెంతకాలం వెయిట్ చేయాలి వసు అని అంటాడు రిషి. మార్పు అనేది ప్రతి మనిషికి ఏదో ఒక టైంలో వస్తుంది సార్. వాళ్ళు కూడా త్వరగా మారి మంచి మనుషుల్లా బ్రతకాలి అని కోరుకుందాం అని అంటుంది వసు. నేను కూడా ఆ రోజు కోసమే ఎదురు చూస్తున్నాను, ఎదురు చూస్తూ ఉంటాను అని అంటాడు రిషి. I hope video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye.